ఈ నెల 4వ తేదీన ఎన్నికల ఫలితాలు వెలువడ్డాయి. ఆ ఫలితాల్లో తెలుగుదేశం కూటమి విజయం సాధించింది. ఆ మరుసటి రోజు అంటే 5వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ రాష్ట్రంలో విద్యుత్ సంస్కరణలు తెచ్చిన ఘనత నాదే అని చెప్పారు. దాంతోపాటుగా జగన్మోహన్ రెడ్డి కాలంలో నా విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెరిగినాయి, వాటిని కూడా పరిశీలించాలి అని చెప్పని ఆయన చెప్పారు. ఇప్పుడు మనం చూడాల్సినటువంటిది, ఈ వీడియో ద్వారా గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఒకటి, జగన్మోహన్ రెడ్డి కాలంలో పెరిగినటువంటి విద్యుత్ ఛార్జీలు ఏమిటి, అవి ఎందువల్ల పెంచాల్సి వచ్చింది, ఎందుకు పెంచారు? నంబర్ 2, సంస్కరణలకి దీనికి ఏమైనా సంబంధం ఉందా? ఈ రెండు విషయాలు కూడా మనం గమనించాలి. జగన్మోహన్ రెడ్డి కాలంలో పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలు ట్రూఅప్ ఛార్జీల పేరుతో పెరిగినాయి. ఈ నెల బిల్లులో కూడా మనకు వచ్చింది 23/36 అని చెప్పనేసి ఉంది. అంటే 36 నెలలు, అంటే 2025 జూలై వరకు వసూలు చేయాలి. అది ఇప్పటికి 23వ నెల వసూలు చేశారు. ఇంకా మిగతా నెలలు రాబోయే కాలంలో వసూలు చేస్తారు. 36 నెలలు వసూలు చేస్తారు. ఈ ట్రూఅప్ ఛార్జీలు అంటే ఏమిటి? ట్రూఅప్ ఛార్జీలు అంటే ఏమిటంటే 2024 నుంచి 2014 నుంచి 2019 వరకు ఆ కాలానికి సంబంధించినటువంటి విద్యుత్ జనరేషన్ స్టేషన్స్లో, అంటే విద్యుత్ ఉత్పత్తిలో ప్రైవేట్ రంగంలో సంస్థలు అనేటువంటివి ఉన్నాయి. ఆ ప్రైవేట్ రంగ సంస్థల నుంచి విద్యుత్ ఉత్పత్తి అనే విద్యుత్తుని ట్రాన్స్కో కొని మనకు సరఫరా చేసింది. ఇప్పుడు ఈ ప్రైవేట్ రంగంలో కొన్నటువంటి ప్రైవేట్ ప్లేయర్స్, అంటే విద్యుత్తును ఉత్పత్తి చేసినటువంటి ప్రైవేట్ సంస్థల వాళ్ళు మాకు ఆ రోజున ఒప్పందం ప్రకారం మాకు వాళ్ళు డబ్బులు ఇచ్చారు, కానీ ఆ డబ్బులు మాకు చాలలేదు, మా ఖర్చులు ఎక్కువైపోయినాయి, కాబట్టి మాకు అదనంగా డబ్బులు ఇవ్వాలి అని చెప్పని మన రెగ్యులేటరీ కమిషన్కి దరఖాస్తు చేసుకున్నాయి. రెగ్యులేటరీ కమిషన్ దాన్ని యాక్సెప్ట్ చేసింది. ఆ యాక్సెప్ట్ చేసినటువంటి దాని ఫలితంగా అది ట్రాన్స్కో వాళ్ళు వాళ్ళకి డబ్బులు కట్టాలి, దాదాపు 3-4 వేల కోట్ల రూపాయల దాకా కట్టాలి. ఇప్పుడు ఆ డబ్బులు వాళ్ళకి కట్టాలి అని చెప్పానంటే వాళ్ళు ట్రాన్స్కో ఎక్కడి నుంచి తెస్తుంది? ఆ డబ్బులు మళ్ళీ తిరిగి మన మీదనే వెయ్యాలి. దాన్ని ట్రాన్స్కో చేయాలంటే రెండు పనులు ఉన్నాయి, రెండు ఆప్షన్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఒకటి ప్రభుత్వం అన్నా కట్టచ్చు, రెండు మన దగ్గర అన్నా వసూలు చేయాలి. ఇప్పుడు మన దగ్గర ఆ కాలంలో వాడుకున్నటువంటి దానికి 2014-19 కాలంలో వాడుకున్నటువంటి దానికి యూనిట్కి ఇంత అని చెప్పని యూనిట్కి 22 పైసలు 23 పైసలు అట్లా నిర్ణయం చేసి దాని ఆధారంగా మనకి ఈ రోజున వసూలు చేసి వాళ్ళకి ఇస్తున్నారు, ఆ ప్రైవేట్ కంపెనీలకు ఇస్తున్నారు. అంటే ప్రైవేట్ కంపెనీల యొక్క ధనదాహానికి వాళ్ళు కావాల్సినటువంటి దానికి ఈ రోజున మన దగ్గర వసూలు చేస్తున్నారు. ఇది ఆ విద్యుత్ ఛార్జీలకు సంబంధించినటువంటి విషయం, పెరిగినటువంటి విద్యుత్ ఛార్జీలకు సంబంధించినటువంటి విషయం. దేనివల్ల ఇది? ప్రైవేట్ కంపెనీల యొక్క ధనదాహాన్ని తీర్చడానికి. ఇది నోటెడ్ పాయింట్. ఏ సంస్థ అయినా తన తన దగ్గర ఈ సంవత్సరం ఏదైనా మనం ఒక ఉత్పత్తి చేసి అమ్మకానికి పెట్టినప్పుడు నష్టం వచ్చింది అనుకుంటే వచ్చే రేటు పెంచుకొని అమ్ముకుంటాడు. అందుకు బదులుగా నేను ఎప్పుడో 4 ఏళ్ల నాడు కట్టినటువంటి దానికి 4 ఏళ్ల నాడు నేను సరుకు అమ్మాను, అప్పుడు మాకు లాభం నా నష్టం వచ్చింది, ఇప్పుడు మా కడతారా లేదా అని చెప్పని ప్రైవేట్ సంస్థలు అడగటం, దాని రెగ్యులేటరీ కమిషన్ యాక్సెప్ట్ చేయటం, వీళ్ళు మన దగ్గర వసూలు చేయటం. ఇదంతా ఎవరి కోసం చేస్తున్నారు? ప్రైవేట్ కంపెనీల యొక్క ధనదాహాన్ని తీర్చడం కోసం మాత్రమే వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. ఇది మొదటి విషయం. రెండో విషయం, పోనీ గవర్నమెంట్ కట్టచ్చు కదా, మన దగ్గర వసూలు చేయకుండా గవర్నమెంట్ కట్టాలి. గవర్నమెంట్ మాత్రం ఎక్కడి నుంచి తెచ్చి కడుతుంది? మనం కట్టిన పన్నుల నుంచి వాళ్ళకి కట్టాలి. మనం కట్టిన పన్నుల నుంచి వాళ్ళకి కట్టాలి అని చెప్పానంటే మళ్ళీ అంటే ఆ డబ్బు అనేది మన పన్నుల రూపేణా కట్టింది మనకి ఇతరత్ర డెవలప్మెంటల్ యాక్టివిటీస్ నిర్వహించడానికి ఉపయోగించాల్సిన సొమ్ము. అది మనం ఉపయోగించకుండా తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళ ప్రైవేట్ ప్లేయర్స్కి కట్టాలి అన్నమాట. కాబట్టి ఎటు వచ్చినా అది ప్రత్యక్షంగానో పరోక్షంగానో మనం కట్టాల్సినటువంటిది అనేటువంటి విషయం మనం గుర్తుంది. కానీ అక్కడ కామన్ పాయింట్ ఏంటంటే ప్రైవేట్ కంపెనీల యొక్క ధనదాహం అన్నది కామన్ పాయింట్ ఇది. అయితే ఈ ప్రైవేట్ కంపెనీల యొక్క ధనదాహం అసలు ఎందుకు వచ్చింది అంటే 1998లో చంద్రబాబు నాయుడు గారు వాజ్పేయి గవర్నమెంట్లో ఎన్డీఏలో ఉండి ఆ ఎన్డీఏగా వాళ్ళు ఆ రోజున తీసుకున్నటువంటి నిర్ణయం విద్యుత్ సంస్థలను, విద్యుత్ బోర్డుల్ని ముక్కలు చేయటం. దానికి విద్యుత్ రెగ్యులేటరీ కమిషన్ యాక్ట్ అని చెప్పని, ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ యాక్ట్ అని చెప్పని ఒక చట్టాన్ని ఆ రోజున తీసుకొచ్చారు. ఆ చట్ట ప్రకారం అప్పటి వరకు ఏకోన్ముఖంగా ఉన్నటువంటి విద్యుత్ బోర్డులు రెండు ముక్కలుగా మారిపోయింది. ఒకటి జనరేషన్, రెండు ట్రాన్స్మిషన్, రెండు కంపెనీలుగా మారిపోయింది. ఒకే సంస్థ రెండు సంస్థలు అయిపోయింది. విద్యుత్ ఉత్పత్తి చేసేది ఒక సంస్థ, పంపిణీ చేసేది ఒక సంస్థ. ఈ ఉత్పత్తి చేసేటువంటి సంస్థలు అంటే జెన్కోలో ప్రైవేట్ కంపెనీలకు అనుమతి ఇచ్చారు. ప్రైవేట్ కంపెనీలకు ఎలా అనుమతి ఇచ్చారు? అయా నువ్వు పెట్టుకుంటే పెట్టుకో, నేను కొనుక్కుంటాను అనేటువంటిది కాదు, నువ్వు కొనకపోతే తిరిగి డబ్బులు కట్టాలి అనే కండిషన్స్ కూడా ఆ రోజున ఒప్పందాలు చేసుకున్నారు. అంటే మనం గనక వాడి ప్రభుత్వం ఒప్పందం చేసుకున్న తర్వాత వాడి దగ్గర కొనకపోతే, మన దగ్గర గవర్నమెంట్ సంస్థల్లో విద్యుత్ ఉన్నా సరే వాడి దగ్గర కొనకపోతే కొననందుకు గాను కూడా కొంత అమౌంట్ మనం కట్టాల్సినటువంటి పరిస్థితి. అటువంటి ఒప్పందాలు కూడా ఆ రోజున చేసుకున్నారు. ఆనాటి నుంచి వాళ్ళ ధనదాహం అనేటువంటిది మొదలై నడుస్తూ అనేక రూపాలు తీసుకుంటూ వచ్చింది. ఇప్పుడు అదంతా చెప్పడం సాధ్యం కాదు, కానీ చాలా రూపాలు తీసుకుంటూ వచ్చింది. ఇప్పుడు కూడా ఆ ప్రైవేట్ సంస్థలు కొత్త రూపం ఏంటంటే, నా దగ్గర కొనకపోతే కట్టకపోవటం కాదు, నేను ఎప్పుడో అమ్మినటువంటి దానికి కూడా ఇప్పుడు డబ్బులు కట్టండి రేటు పెంచి మాకు కట్టండి అని చెప్పని చెప్పడం అనేది ట్రూ అప్ ఛార్జీ. ఇది దేనివల్ల జరిగింది ఇదంతా అంటే దాంట్లో ప్రైవేటీకరణ, ప్రైవేట్ సంస్థలను అనుమతించడం వల్ల జరిగింది. ఈ ప్రైవేట్ సంస్థలు అనుమతించింది ఎవరు? ఈ విద్యుత్ సంస్కరణలే. ఈ విద్యుత్ సంస్కరణలు తెచ్చింది ఎవరు? చంద్రబాబు గారు, బీజేపీ. అంటే ఎన్డీఏలో ఉండి ఎన్డీఏ కూటమిగా ఆ రోజున వీళ్ళు 98లో తీసుకొచ్చారు. కాబట్టి మా సంస్కరణలు చాలా గొప్పయి, నేను ఘనత నాదే అని చెప్పుకోవటం అంటే ప్రజల మీద భారాలు పడే సంస్కరణలు గొప్ప సంస్కరణలా, అది ఘనమైనటువంటి సంస్కరణలా? మనం ఇప్పుడు గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అది నిజానికి ప్రజల మీద పడే భారాలు ఘనమైనవి కదా. సంస్కరణలు చేస్తే రానాటికి నానాటికి విద్యుత్ ఛార్జీలు తగ్గాలి, విద్యుత్ ఛార్జీలు మరింతగా తగ్గాలి. రెండోది ప్రభుత్వ రంగంలో పెరగాలి. ఇది చేయాల్సినటువంటి పరిస్థితి. ఇక రెండవది, ఇప్పుడు ఈ ఛార్జీలు ఇంతటితో ఆగపోవట్లా. ఇప్పుడు కొత్తగా ఏం చేశారు లాస్ట్ ఇయర్ నుంచి? పాతకాలం అంటే గొడవ పెడుతున్నారు జనం, అందుకని ఎప్పటి అప్పుడే ఏ నెల ఏ నెల రివ్యూ చేసేసి ముందు కొంత అమౌంట్ వసూలు చేసేద్దాం. అమౌంట్ వసూలు చేసి సంవత్సరాంతానికి రివ్యూ చేసిన తర్వాత వాళ్ళకి ఇవ్వాల్సింది ఏదైనా ఇచ్చేసేస్తే వీళ్ళ దగ్గర బ్యాలెన్స్ ఏమంటే వీళ్ళకి తగ్గిద్దాం, లేకపోతే మానేద్దాం అనేటువంటి రీతిలో మన దగ్గర ఇప్పుడే ముందుగానే ముందస్తుగానే వసూలు చేయటం అనేటువంటిది మొదలుపెట్టారు. ఈ నెల బిల్లుల్లో మీకు చూడండి, 4 అంటే మన ఏప్రిల్ నెలలోది మే నెలలో రివ్యూ చేసి జూన్ నెల బిల్లులో వేసారు. అలాగే ఇప్పుడు మే నెలలోది జూలై బిల్లులో వస్తుందన్నమాట. ఇది పరిస్థితి. కాబట్టి ఈ ప్రైవేటు సంస్థల ధనదాహాన్ని తీర్చడం కోసం ఏర్పాటు చేసినటువంటివి ఈ ఛార్జీల పెరుగుదల. ఈ ప్రైవేటు సంస్థల ధనదాహాన్ని ప్రైవేటు సంస్థలు ఏర్పడడానికి ఉన్నటువంటి కారణం విద్యుత్ సంస్కరణలు. ప్రభుత్వం పెట్టుబడులు దాంట్లో పెట్టకుండా, ప్రభుత్వం నిర్మించకుండా చేయటం వల్ల జరిగినటువంటిది ఇది. కాబట్టి ఈ చంద్రబాబు నాయుడు గారి సంస్కరణలు ప్రజానీకాన్ని పీల్చి పిప్పి చేసినయే తప్ప ప్రజానీకానికి ఏదో బ్రహ్మాండం నేను నాణ్యమైన కరెంట్ తెచ్చాను, నిరంతరాయ కరెంట్ ఏముంది, నువ్వు ప్రభుత్వ రంగంలో పెట్టినా నిరంతరాయంగానే వస్తుంది, దానికి ప్రైవేట్ రంగంలోనే పెట్టక్కరా. థర్మల్ స్టేషన్ ఎవడు కట్టినా థర్మల్ స్టేషన్ థర్మల్ స్టేషనే, లేదా సోలార్ పెడితే సోలార్ సోలార్. ఇది పరిస్థితి. కాబట్టి నువ్వు ప్రభుత్వ రంగంలో పెట్టకుండా ప్రైవేటు వాళ్ళకి ప్రజల సొమ్మును దోచిపెట్టేటువంటి సంస్కరణలు ఇవి. అందువల్ల ఈ సంస్కరణలు అనేటువంటివి మన జేబులు కొడుతున్నాయి. దీన్ని మనం వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి ఘనమైనవిగా. ఇక రెండవది, రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఏం చేయబోతున్నారు? ఒకటి, ఇప్పుడు 23వ నెల, ఈ నెల రేపు ప్రమాణ స్వీకారం చేస్తారు. చేసిన తర్వాత వచ్చే నెల నుంచి వాటిని ఆపేస్తారా? లేదు 36 నెలలు అయిపోనివ్వండి ఆ తర్వాత చూద్దామంటారా? 36 నెలలతో అయిపోవట్లేదు ఇది. రేపు ఇది అయిపోయిన తర్వాత 2014-19 పీరియడ్ అయిపోయిన తర్వాత 2020 నుంచి మళ్ళీ వస్తున్నాయి. అవి కూడా already electricity regulatory commission accept చేసి ఉన్నది. కాబట్టి ఇప్పుడు అవి కూడా మళ్ళీ వస్తాయి. వాటిని ఆపేస్తారా?
చెప్పాలి. అలాగే FPPCA charges అంటే ఇప్పుడు ఏ నెలకానాలు రివ్యూ చేసేసే కొత్త పద్ధతి, ఇప్పుడు దాన్ని ఆపేస్తారా? ఇది చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారో చూడాలి. అయితే ఆయనకి రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఇవి ఆపేనా వేయాలి, మనమే మనకు కనపడకుండా చేయాలంటే ఆపేయాలి. కానీ కనపడకుండా చేయనంత మాత్రాన, మనకు కనపడకుండా చేసినంత మాత్రాన వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఆగవు. వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఖజానా నుంచి ఇవ్వాలి. ఖజానా నుంచి డబ్బులు ఎవరు మళ్ళీ మనం కట్టినటువంటి పన్నులే. కాబట్టి ప్రత్యక్షంగానైనా పరోక్షంగానైనా ఆ డబ్బులు మనమే. వాళ్ళ దోపిడీ దోపిడే, వాళ్ళ ప్రైవేట్ కంపెనీల దోపిడీ అలాగే ఉంటుంది. కానీ డబ్బులు పోయే మార్గం మాత్రం డైరెక్ట్గా మనం ఇప్పుడు కడతామా, లేకపోతే డైరెక్ట్గా గవర్నమెంట్ పన్నుల రూపంలో కడితే అక్కడి నుంచి కడతారా అనేటువంటిది చర్చ తప్ప వాళ్ళ దోపిడీ దోపిడీ అనేటువంటిది విషయాన్ని మనం చేయాలి. అయితే అసలు ఈ బాధ లేకుండా చేయాలి అంటే మూడో ఆప్షన్ కూడా ఉంది. ఏంటి అని చెప్పానంటే ఇవన్నీ గతంలో, ఇక మీదట రాకుండా చేయాలి అని చెప్పానంటే ప్రభుత్వ రంగంలో విద్యుత్ జనరేషన్ స్టేషన్స్ నిర్మాణం చేయటం. ఒకటి థర్మల్ స్టేషన్స్ పెట్టచ్చు, లేదు సోలార్, పెద్ద పెద్ద సోలార్ పార్క్ ఇప్పుడు రాజస్థాన్లో పెట్టినట్టుగా పెద్ద పెద్ద సోలార్ పార్క్స్ పెట్టచ్చు. అటువంటి పెద్ద పెద్ద సోలార్ పార్కులు పెట్టడం ద్వారా ప్రభుత్వ రంగంలో పెడితే మనకి విద్యుత్తు ఇవాళ 2 రూపాయలు యూనిట్ 2 రూపాయలకి అట్లా వస్తుంది సోలార్లో. అటువంటిది ప్రభుత్వ రంగంలోనే పెడితే మనకి విద్యుత్ ఛార్జీలు ఇంకా గణనీయంగా తగ్గిపోతాయి. కాబట్టి విద్యుత్ ఛార్జీలు తగ్గించవచ్చు, మనకి తక్కువ కూడా సరఫరా చేయొచ్చు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు రేపు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మళ్ళీ మనల్ని ఆ ప్రైవేట్ సంస్థలకే బలి చేస్తారా ఏదో రూపంలో, డైరెక్ట్లీ are indirectly? లేదు ప్రభుత్వ రంగంలో పెట్టి మనల్ని మనకి తగ్గించి ప్రజలందరికీ నాణ్యమైనటువంటి విద్యుత్తుని సరఫరా చేయడానికి ప్రయత్నిస్తారు. మనం వేచి చూడాలి.